అందరికీ నమస్కారం. ఇప్పుడు మనం వినబోయే సీరియల్ మీనా పదహారవ భాగం. రచన యద్దనపూడి సులోచనారాణి గారు. మరి కథలోకి వెళ్దామా? తాయారమ్మ లేనందువల్ల కొత్త వంట మనిషి ఎనిమిది గంటలకల్లా అంతా రెడీ చేసి టేబుల్ మీద పెట్టి ఇంటికి వెళ్ళిపోయింది. మా ఇద్దరికి భోజనం వడ్డించారు. నాన్నగారి చేయి కడుక్కుని వచ్చి కూర్చున్నారు. మీరు కలుపుకుంటూ ఉండండి, నేను ఇప్పుడే క్షణంలో వస్తాను అంటూ అందులో రెండు యాపిల్స్ తీసి ఫ్రిడ్జ్లోంచి చాకుతో ముక్కలు కోయసాగాను. నాకేం వద్దమ్మా, సాంబారు చాలు, కాస్త అన్నం పెట్టుకుని ఒక్క మా ఒక ముద్ద మాత్రం సాంబారు వేసుకుని కలుపుకోసాగారు. నేను చకచక చాకుతో యాపిల్ పై పెచ్చు తీసేస్తూ, నాన్నగారు నాకు కలొచ్చింది అన్నాను. ఏమని కుతూహలంగా అడిగారు. ఆయన తీరే అంత. నేనేది చెప్తున్నా శ్రద్ధగా చేస్తున్న పని మానేసి మరీ వింటారు. మంగమ్మగారు వచ్చిందంట. ఎరా హనుమంతు, నేను గుర్తున్నానా లేదా అని హాల్లో నిలబడి కేకలు పెడుతోందట. నాన్నగారు నవ్వారు. మంగ అసాధ్యురాలు, అలా చేసినా చేయగలదు. ఒకవేళ నిజంగా అలా వస్తే ఏం చేస్తారు? నాన్న సమాధానం చెప్పలేదు. నాకు కల రావటం అబద్ధమైనా కల్పించి చెప్పిన విషయమైనా ఆయన ముఖంలో విషాదం కొద్దిగా మాయం అవటంతో నాకు అబద్ధం ఆడాననే బాధ కలగలేదు. పైనుంచి సంతృప్తిగా కూడా అనిపించింది. అదేమిటి నెయ్యి వేసుకోకుండా తినేస్తున్నారే, అప్పడం కూడా తీసుకోలేదు అంటూ నేను యాపిల్ ముక్కలు చప్పున ప్లేట్లో సర్ది నాన్నగారి ముందు పెట్టి నేతి గిన్నె తెచ్చి వేయసాగాను. ఆయన చాలు చాలు అంటున్నారు. ఇంతలో గుమ్మంలో అలికిడైంది. నేను తిరిగి చూశాను. భోజనం గదిలోకి రాబోతున్న అమ్మ హఠాత్తుగా గుమ్మంలోనే ఆగిపోయింది. ఒకే ఒక్క నిమిషం. అమ్మ నిలువున క్రోధాగ్ని జ్వాలలతో దహించిపోతున్నట్టుగా మారింది. కనుబొమ్మలు చిత్రంగా ఎగరేస్తూ భేష్ అంది. నాన్న నేను అప్రయత్నంగా ముఖాలు చూసుకున్నాం. నేను గిన్నె టేబుల్ మీద పెట్టి అమ్మ ప్లేట్ కూడా పెట్టాను. ఆవిడ లోపలికి రాలేదు. ఆగిపోయిన చోటు నుంచి ఒక్క అడుగు కూడా ముందుకు వేయలేదు. అక్కడే తలుపును ఆనుకుని నిలబడింది. ఆవిడ కళ్ళు రోషాగ్ని జ్వాలలతో బగబగలాడుతున్నట్టుగా నా వైపు చూశాయి. ఎంతటి దానివేమేనా, స్వయంగా దగ్గరుండి వడ్డన చేసి మరీ తినిపిస్తున్నావు. భోజనం మానేసిన మనిషినే ఆ భాగ్యం లేకపోవటానికి నేనేం పాపం చేశాను? నేను కూడా భోజనం మానేసిన మనిషినే. అమ్మా, నన్ను కనీసం మాట వరుసకైనా భోజనం రమ్మని పిలిచావా నువ్వు? ఈ నేనేం చేశానని నా మీద మీకు ఇంతకి కక్ష? అమ్మా, నిస్సహాయంగా అన్నాను. నా మనసు ఎప్పుడూ నీ చుట్టూ తిరుగుతూ ఉంటుందే. నీ సుఖం కోసం, నీ భవిష్యత్తు కోసం అహర్నిశలు హైరానా పడి చస్తున్నానే నేను. కనీసం నీ నోటి నుంచి ఒక చల్లని మాట కూడా నోచుకోలేదు నేను. నేనేం పాపం చేశానే? నేను నాన్నగారి వైపు చూశాను. ఆయన నా వైపు చూడటం లేదు. అన్నంలోకి చూస్తూ మెతుకులు కెలుకుతున్నారు. అమ్మ హఠాత్తుగా తలుపుకేసి తల బాదుకుంటూ అంది, నాకెవరూ లేరు, నేనెవరికీ అవసరం లేదు, నేను చచ్చినా బ్రతికినా ఒకటే.
అమ్మ చప్పున పరిగెత్తుకుంటూ దగ్గరగా వెళ్ళి వారించబోయాను. నా చేతుల్ని విసురుగా తోసేసింది అమ్మ. ఆయనకి తెలుసు నా ప్రాణాలన్నీ నీ మీదనే పెట్టుకుని బతుకుతున్నానని బాగా తెలుసు. ఎటువైపు నుంచి నన్నేమీ చేయలేక ఈ విధంగా నిన్ను దూరం చేసి నా మీద పగ తీర్చుకుంటున్నారు. మీనా, మీనా, నువ్వెంత మూర్ఖురాలివే. నా రంపపు కోత నీకు ఎప్పటికీ తెలుస్తుందే నీకు. అమ్మా, ఏమిటమ్మా ఇది? అమ్మను బలవంతంగా నా వైపు తిప్పుకుని పొదివి పట్టుకున్నాను. అమ్మ హఠాత్తుగా నేను ఊహించని విధంగా నా గుండెల్లో మొహం దాచుకుని చిన్నపిల్లలా వెక్కి వెక్కి ఏడవసాగింది. నాకెలాగో అనిపించింది. నాన్నగారు భోజనం ముందు నుంచి లేచి చేయి కడుక్కుని వెళ్ళిపోయారు. అమ్మ ఏడుస్తూనే ఉంది. మీనా, నాలాంటి దురదృష్టం పగవాళ్లకు కూడా వద్దు. భగవంతుని వాడికి వరమిచ్చి ఏమిచ్చినా ఇవ్వకపోయినా మనసు గ్రహించే మొగుడునివ్వాలి ఆడదానికి. లేకపోతే కష్టం మాటల్లో చెప్పలేనంత నరకయాతన. అమ్మ మాటలు నాకు అర్థం కాలేదు. అమ్మ పెళ్ళై దాదాపు పాతిక సంవత్సరాలైంది. ఇన్ని సంవత్సరాల సాన్నిహిత్యంలో నాన్నగారిలో ఉన్న మరోవైపుని అమ్మ చూడలేకపోయిందంటే చాలా విచిత్రంగా విషాదంగా అనిపిస్తోంది. నాకిప్పుడు అర్థమవుతోంది ఇద్దరి మధ్య ఎలా ఏర్పడిందో అభిప్రాయ భేదాలు అనేవి ఒక అడ్డుగోడ ఏర్పడింది. ఇద్దరిలో ఏ ఒక్కరూ దాన్ని ఛేదించాలని చూడకుండా ఎవరికి వారే అవతలి వారు దూకి తమ వైపు రావాలని అనుకుంటున్నారు. ఇరువురికి ఎవరు లొంగిపోతే వాళ్ళ అభిమానులు లేని వాళ్ళుగా రెండో వాళ్ళు జమ కడతారేమోనని భయం కూడా చాలా ఉంది. అందుకే ఇద్దరూ పట్టుదలను గట్టిగా పట్టుకుని వేళ్లాడుతున్నారు. నాన్న ఆలోచిస్తే లోపం అమ్మలోనే ఉన్నట్టుగా తోస్తుంది. నాన్న సహృదయులు, కరుణ గలవారు, నూటికొక్కరు కూడా ఉండరేమో అలాగా. ఆయన అనవసరంగా ఆయన ఒక రకంగా అమ్మను బాగా అర్థం చేసుకున్నారు కాబట్టే లోకం అన్యాయంగా ఆయనకు హేళనగా ఆయనకు భార్య అవిధేయుడు, అమాయకుడని ఆపాదించిన బిరుదును స్వీకరించి ఊరుకున్నారు. నాన్నగారు నిజంగా కోరుకుంటే వాటిని వదిలించుకోవటం అంత కష్టమేం కాదు. కానీ దానికోసం అమ్మను హింసించాలి. తను అధికురాలినో అహంకారం అణువణువునా గల అమ్మతో ఆయన ఇన్ని సంవత్సరాలు గడిపారంటే అది ఆయన సహనానికి చిహ్నం. అమ్మ కళ్ళకున్న అహంకార పొరే నాన్నలో మరో వ్యక్తిని చూడనివ్వకుండా అడ్డుపడుతోంది. ఈ ఇద్దరి మధ్య బలమైన అడ్డుగోడ ఉందని వీరనుకునే ఆ గోడకు ఎంత చిన్న విషయం పునాది రాయిగా నిలబడిందో నాకిప్పుడిప్పుడే అర్థం కాసాగింది. న్యాయంగా చూస్తే నారాయణ విషయంలో అమ్మ ఇంత హంగామా చేయటం విపరీతంగానే ఉంది. నాలుగు రోజులు చూసి వాడిలో ఏదో తప్పు వెతికి నాన్నగారికి చూపించి అప్పుడే పంపిస్తే పోయేది. ఒక్క మా అమ్మే కాదు, కొన్ని కొన్ని విషయాల్లో చాలా సమర్థురాలుగా వ్యవహరించే సమర్థులుగా వ్యవహరించే వ్యక్తులు చాలామంది ఇలాంటి విషయాల్లో ఇలాగే తెలివి తక్కువగా ప్రవర్తిస్తూ ఉంటారు. అమ్మ ఏడుపు ఉధృతి తగ్గింది. ఇంత క్రితం నేను నీ గదిలోకి వచ్చింది నిన్ను భోజనానికి రమ్మని మని అడగటం కోసమేనమ్మా. నువ్వు చాలా చిరాగ్గా ఉన్నావని అట్టే తర్కించక యువతలకు వచ్చేశాను. నీ ఇచ్చకాలు నా దగ్గర చూపించకు, నాకేం వద్దు. తలనొప్పితో పగిలిపోతోంది, ఒక కప్పు కాఫీ చేసుకుందామని వచ్చాను. సారిడాన్ వేసుకోవాలి. అలాగేనమ్మా, నువ్వు వెళ్ళి పడుకో, నేను ఐదు నిమిషాల్లో తయారు చేసి తీసుకొస్తాను. అంత కష్టం నీకెందుకులే. అమ్మ విసిరిన వ్యంగ్యాన్ని మింగి ఊరుకున్నాను. నాకేం కష్టం లేదమ్మా, నేను నాన్నగారికి నేను ఏ కాస్త చేయగలిగినా నాకది కొండంత, నీకు నాన్నగారికి నేను ఏ కాస్త చేయగలిగినా నాకు అది కొండంత సంతోషంగా ఉంటుంది. తాయారమ్ముంటే నాకు కావాలన్నా ఈ అవకాశం దక్కదు. అమ్మ మరే మాట్లాడకుండా ముఖం తిప్పుకుని అక్కడి నుంచి వెళ్ళిపోయింది. నేను అన్నం తినేసి అన్నం తీసేసి మూతలు పెట్టేశాను. నాన్నగారు వదిలేసిన ప్లేట్ తీస్తూ ఉంటే అప్రయత్నంగా నా కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. పాపిష్టిదాన్ని, ఆయన్ని అన్నానికి రమ్మనమని బలవంతం చేయకుండా ఉన్నా పోయేది. వీళ్ళిద్దరూ ఇలా చీటికి మాటికి రాద్ధాంతం చేసుకుని అన్నం మానేసిన రోజులు ఎన్నో ఉన్నాయి. ఇదివరకైతే నాకు విసుగ్గా విసుగు వేసేది, కానీ ఈరోజు ఎందుకో చెప్పలేనంత బాధగా ఉంది. ఈ ప్రపంచంలో ఎంతోమంది పట్టుమని పట్టెడు మెతుకులు దొరికితే చాలని అల్లాడిపోతున్నారు. అన్ని విధాలా ఉన్న వీళ్ళకి ఆనందంగా అనుభవించకుండా ఇదెక్కడి దారిద్ర్యం. మనుషుల్లో నూటికి ఎనభై మంది ఇలాగే బాధలు సృష్టించుకుని జీవితంలో తృప్తి లేదని అల్లాడిపోతారేమో. గ్యాస్ స్టవ్ వెలిగించి అమ్మకు స్ట్రాంగ్ కాఫీ కలిపి కప్పులో పోసి మరొక కప్పు పాలు బాగా వేడి చేసి పక్కన పెట్టాను. నేను కాఫీ తీసుకుని వెళ్ళేసరికి అమ్మ మంచం మీద కూర్చుని క్లబ్బు కాగితాలేవో చూసుకుంటోంది. ఆవిడకి చాలా బాధ కలిగినప్పుడు అలా మనసు మరొక విషయం మీదకి మరల్చుకుని మెల్లగా బాధను మర్చిపోవటానికి ప్రయత్నించడం నేను ఇదివరకు కూడా చాలాసార్లు చూశాను. డ్రాయర్ సొరుగు తీసి శారీడా తీసి అమ్మకిచ్చాను. అది వేసుకుని మంచినీళ్లు త్రాగింది. కాఫీ తాగుతుంటే డ్రాయర్ అంచుకు ఆనుకుని నిలబడిన నేను దీపపు వెలుగులో పరీక్షగా అమ్మ మొహం వైపు చూశాను. ఎప్పుడూ ఎంతో చురుకుగా కళగా ఉండే ఆ మొహం ఇప్పుడు చాలా పాలిపోయినట్టుగా ఎలాగో ఉంది. వాటికి ఇరుప్రక్కల ముడతలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. మొన్న ఎయిర్పోర్ట్లో కూలింగ్ గ్లాసెస్ పెట్టుకుని సారథి పక్కన పది సంవత్సరాలు వయసు తగ్గినట్టుగా హుషారుగా కనిపించిన వ్యక్తి ఈ మనిషేనా అని అనిపించింది. కాఫీ తాగి కప్పు నా చేతికిచ్చిన అమ్మ వెనక్కి వాలి దిండు మీద తలానించి కళ్ళు మూసుకుంటూ ఆ కాగితాలు సర్ది టేబుల్ మీద పెట్టి లైట్ తీసి వెళ్ళిపో అంది. అమ్మ చెప్పినట్టే చేశాను. కాగితాలు సర్ది పెట్టడం కాకుండా తల క్రింద దీళ్ళు దిళ్ళు సరిచేశాను. దోమత దింపాను. కిటికీ తెరలు పక్కకు లాగి కట్టాను. లైట్ తీసేసి తలుపులు దగ్గరగా వేసి బయటకొచ్చాను. వంట ఇంట్లో చల్లారిపోతున్న పాలు గుర్తుకొచ్చాయి. చకచకా దిగి వెళ్ళాను. ఐదు నిమిషాల అనంతరం నాన్నగారి కోసం ఆఫీస్ రూమ్లో చూశాను. అక్కడ లేరు. పడగ్గది వైపు వెళ్ళాను. ఎప్పుడూ లేంది ఈరోజు తలుపు లోపల వేసుకున్నారు. తలుపు మీద తట్టాను. ఎవరు? నేను. మీనా? అవునండి. ఆయన లేచొచ్చి తలుపు తీశారు. నా చేతిలో ఉన్న ట్రే చూస్తూ ఏమిటమ్మా అన్నారు. ఈ యాపిల్ ముక్కలు తిని పాలు తాగేయండి, నేను ఇంకేమీ మాట్లాడను అన్నాను. నువ్వు భోజనం చేశావా? లేదన్నట్టుగా తల ఊపాను. ఆకలిగా లేదండి. ఆయన దారి తొలగి నిలబడి నేను లోపలికొచ్చేందుకు తోవ ఇచ్చారు. నేను ట్రే తీసుకొచ్చి పక్కనున్న స్టూల్ మీద పెడుతుంటే ఆయన గాఢంగా నిట్టూర్పు విడవడం విన్నాను. యాపిల్ ముక్కలు సగం పైగా తీసి నాకు ఇచ్చేశారు. నేను తినే వరకు ఇక ఊరుకోలేదు. పాలు రెండు గుక్కలో ప్లేట్లో పోస్ పోసుకుని మిగతావి నాకిచ్చేసి తాగమని బలవంతం చేశారు. నేను అవి తాగుతూ ఉండగా హఠాత్తుగా అన్నారాయన, మీనా, నాకు కోరిక ఒకటి ఉంది, అంగీకరించాలి నువ్వు అని. చెప్పండి. సాధ్యమైనంత త్వరగా నువ్వు పెళ్లి చేసుకుని ఈ ఇంటి నుంచి వెళ్ళిపోవాలి. నేను చకితురాలైనట్టుగా తలెత్తి చూశాను. ఆయన కళ్ళల్లో వేదన, విషాదం గూడు కట్టుకుని ఉన్నాయి. అవును మీనా, నువ్వు వీలైనంత త్వరగా పెళ్లి చేసుకోవాలి. కానీ కానీ అమ్మ నన్ను వేరే ఇంటికి పంపే ఉద్దేశంలో లేదే. నువ్వు ఏర్పరచుకో. నాకు కాబోయే భర్త ఇల్లరికం రావటానికి అనుమతిస్తే అలాంటి వ్యక్తిని నువ్వు కలలో కూడా భర్తగా ఒప్పుకోకు. నా ఇష్టాయిష్టాలకు విలువ ఉందంటారా? ఉండేలా చూసుకోవాలి నువ్వు. కొద్దిసేపు అయిన తర్వాత నేను నాన్నగారి గదిలోంచి ఇవతలకు వచ్చేశాను. మనసంతా దిగులుగా చేదుగా ఎలాగో ఉంది. నాన్నగారు నాకు ఇచ్చిన సలహా ఏమిటో, ఆయన కోరుకుంటున్నదేమిటో స్పష్టంగా తెలిసిపోతోంది నాకు. నాదంటూ ఒక ఇల్లు ఏర్పడాలి. నాకు నా నీడలో వాళ్ళిద్దరికీ ఆశ్రయం ఉండాలి. కానీ వాళ్ళ దగ్గర నేను ఉండకూడదు. నాదంటూ ఒక ఇల్లు స్వతంత్రంగా ఉంటే నేనెవరి అధికారాలకు తలవంచన అవసరం లేదని నాన్న అభిప్రాయం. నేను స్వతంత్రంగా ఆనందంగా బ్రతకాలని ఆయన మనస్ఫూర్తిగా వాంఛిస్తున్నారు. గదిలోకి వచ్చి మంచం మీద పడుకున్న నాకు చాలాసేపటి వరకు నిద్ర పట్టలేదు. కిటికీలోంచి కనిపిస్తున్న ఆకాశం, నక్షత్రాలు మిణుకు మిణుకుమంటున్నాయి. నాకెందుకో అలసటగా అనిపించింది. ఈ ఇంట్లో దేనికి కొదవలేదు, అన్నీ ఉన్నాయి, ఒక్క మనశ్శాంతి తప్ప అనిపించసాగింది. ఇక సారథి ఉండటం వల్ల ఇంట్లో అనుకున్నంత గాలి దుమారం రేగలేదు. అమ్మ బలవంతంగా తన కోపాన్ని లోపల దిగమింగాల్సి వచ్చింది. ఎందుకంటే సారథి డైరెక్టర్ అయ్యే అవకాశం కలుగుతున్న ఆ కంపెనీ ఓపెన్ చేయటానికి దానికి కావలసిన పనులు చక్కబెట్టుకోవటం కోసం వారిని వీరిని కలిసే ప్రయత్నంలో అమ్మ తప్పనిసరిగా నాన్నగారితో మాట్లాడాల్సి వచ్చేది. నాన్నగారికి కూడా అడిగిన దానికి సూటిగా, క్లుప్తంగా, నిరాసక్తంగా జవాబిస్తూ ఉండేవారు. సారథి ఎదురుగా ఉన్నప్పుడు ఇద్దరు ఎంతో ఆప్యాయంగా, ఒకరి మాట అంటే ఒకరికి ఎంతో గౌరవ అభిమానాలు ఉన్నట్టుగా మాట్లాడుకునేవారు. కానీ ఎవరైనా కాస్త శ్రద్ధగా వారి ముఖాలను చూసినట్టయితే ఆ అభిమానం అనేది ప్రదర్శన అని, మాటల అడుగున ఆత్మీయత లోపించినట్టు ఇట్టే తెలిసిపోతుంది. సారథి ఎదురుగా ఉన్నప్పుడు ఎంతో అభిమానంగా ప్రవర్తించే ఇద్దరు అతని అటు వెళ్ళగానే ఎడమొహం పెడమొహంగా అయిపోయేవారు. దాదాపు పది పన్నెండు రోజులున్నా సారథి ఏ ఒక్కనాడు కూడా అమ్మా నాన్నల మధ్య అభిప్రాయ భేదం లాంటిది ఉన్నట్టే గుర్తించలేదు. ఒక్కసారి కూడా ఏమీనా మీ అమ్మా నాన్నల మధ్య ఏమైంది అంటూ ఒక్క చిన్న మాట నన్ను అడగలేదు. అతను అలా అడిగుంటే నాకెందుకో సంతోషం వేసేది. ఆ అడగకపోవటం వల్ల నా మనసులో అతనంటే ఏర్పడిన భావం అతను కల్లో కూడా ఊహించలేడు. అమ్మ తరచుగా మాటిమాటికి భగవంతుడు సరిగ్గా చూస్తే ఒకటి రెండు నెలల్లో సారథి ఇక్కడికి వచ్చేస్తాడు, అప్పటిక ఏ ఇబ్బందులు ఉండవు అనటం మొదలెట్టింది. మహా అతను ఏదో పెన్నిదైనట్టు. ఇంత క్రితం ఇన్ని సంవత్సరాలు అతను లేనప్పుడు మాకు సుఖంగా గడవనట్టును నాకు ఒళ్ళు మండేది. ఈ మాట ఒకటి రెండు సార్లు పైకి అనేయాలనిపించి కూడా నిగ్రహించుకున్నాను. మా ఇంట్లో వాతావరణం మామూలుగా అయిపోయింది. అమ్మ వచ్చిన నాలుగు రోజులకే తాయారమ్మ వచ్చేసింది. ఒళ్ళు చేసి గుమ్మటంలా ఉన్న తాయారమ్మను చూడగానే నాకు ఆవిడ కూతురికి సుస్థి చేసిన విషయం నిజమేనా అన్న అనుమానం వచ్చింది. నాన్నగారు కూడా తనకు అలాంటి అనుమానమే కలుగుతుంది అని అన్నారు. మా అమ్మ ఎప్పుడూ ప్ర ప్రయాణం పడనివ్వదని ఆవిడ ఊరు వెళుతుందని తెలిసి అలా టెలిగ్రామ్ తెప్పించుకుని నాలుగు రోజులు కూతురు దగ్గర హాయిగా సుఖంగా గడిపి వచ్చినట్టుంది. బహుశా అందుకే ఆ రోజు నన్నింత మొండిగా రానివ్వలేదేమో. నా నిమ్మలూరు ప్రయాణం గుర్తుకొస్తే నేను నమ్మలేనట్టుగా ఆశ్చర్యంగా అనిపిస్తుంది. ఆ వెళ్ళి వచ్చింది నేనేనా అని. ఇంత కలిమిలో పుట్టి ఇంత అపురూపంగా పెరిగిన నేను పేదరికం నిండిన ఆ ఇంట్లో అంత ఆనందంగా హాయిగా ఎలా గడిపి వచ్చాను. అదంతా గుర్తు చేసుకుంటేనే ఎలాగో ఉంది. ఈ మనుషులు ఎంత వెర్రివాళ్ళు, సంపదకి సుఖాలకి లంకె పెడతారు. ఈ రెండిటికి అసలు సంబంధం లేదని నా నిమ్మలూరు ప్రయాణం నాకు పాఠం నేర్పింది. నా ప్రయాణానికి చిహ్నంగా బీరువాలో జరీ అంచు తెల్ల చీర, నాన్నగారి నా బుక్స్ వెనక ఒక ఫోటో రీలు మిగిలాయి. ఈ రెండూ లేకపోయినట్టయితే నా ఆ అనుభవం అంతా నేను కల అని భ్రమపడే ప్రమాదం ఏర్పడి ఉండేది. అందుకే కాబోలు కృష్ణ ఇక్కడి నుంచి నువ్వేమీ జ్ఞాపకాలను తీసుకువెళ్ళటానికి వీల్లేదని పదే పదే హెచ్చరిస్తూ వచ్చాడు. బహుశా నేను అలా భావిస్తానని అతను అప్పుడే గ్రహించాడేమో. నాకు కృష్ణ కానీ రాజేశ్వరి కానీ గుర్తుకొస్తే ఎలాగో అనిపిస్తోంది. జీవితం పట్ల వాళ్ళ చొరవ, బాధల పట్టంలో వాళ్ళు చూపించే ధైర్యం, సమస్యలు పరిష్కరించుకోవటంలో చూపుతున్న చాకచక్యం, సమర్థత, ఇవి చూస్తే వాళ్ళు అంతకంటే మంచి జీవితానికి అర్హులని అనిపించసాగింది. నేను నిమ్మలూరు నుంచి వచ్చిన తర్వాత వాళ్లకు ఒక ఉత్తరం కూడా వ్రాయలేదు. ఈ బాధ నా ఆంతర్యంలో నేను ఒంటరిగా ఉన్నప్పుడల్లా కలుక్కుమని గుచ్చుకుంటూనే ఉంది. నేను ఉత్తరం రాస్తే రాజేశ్వరి తప్పకుండా జవాబు రాస్తుంది. నాకేదైనా ఉత్తరం లాంటిది వస్తే అమ్మ కంటపడకుండా తప్పటం అనేది అసంభవం. దాని తర్వాత ఫలితం నేను తేలిగ్గానే ఊహించుకోగలను. అసలే నారాయణ విషయంలో కారాలు మిరియాలు నూరుతున్న అమ్మ ఇది సాకుగా తీసుకుని నాన్నగారిని ఎన్ని మాటలైనా అనేయగలదు. ఆ భయమే నన్ను ఒకటి రెండు సార్లు ఉత్తరం రాయబోతుంటే బెదరగొట్టి ఆ ప్రయత్నం నుంచి విరమించేలా చేసింది.
రాజేశ్వరికి ఉత్తరం రాయలేను, రాయకుండా ఉండలేను. నా పరిస్థితి త్రిశంకు స్వర్గంగా ఉంది. అదీ కాకుండా అక్కడ నేను తెలుసుకోవాలని తహతహలాడుతున్న విషయాలు కూడా కొన్ని ఉన్నాయి. రాజేశ్వరి పెళ్లి సంగతి ఏమైందో? నేను అక్కడ అంత చనువుగా కబుర్లు చెప్పి ఇక్కడికి వచ్చిన తర్వాత ఒక్క కార్డు ముక్క కూడా వ్రాయనందుకు కృష్ణ ఏమనుకున్నాడో. కృష్ణ ఏమనుకున్నా పర్వాలేదు, ఎలా అనుకున్నా నేను లక్ష్య పెట్టను. కానీ రాజు రాజు గుర్తుకొచ్చినప్పుడల్లా నాకు దొంగతనం చేసినంత సిగ్గుగా ఉంది. తప్పకుండా ఉత్తరాలు రాస్తానని, మర్చిపోనని ఎన్నెన్నో చెప్పొచ్చాను. ఒక్క మాట కూడా నిలబెట్టుకోలేకపోయాను. వాళ్ళ నిష్కల్మషమైన అభిమానానికి చిహ్నంగా మిగిలిన జరీ అంచు తెల్లచీర నన్ను చూసి వెక్కిరిస్తున్నట్టుగా ఉంది. నా ఈ బాధంతా నాన్నగారికి చెప్తే, నేను కృష్ణకు నువ్వు క్షేమంగా చేరినట్టు ఉత్తరం రాశాను, సారథి వచ్చాడని నువ్వు తీరిక లేకుండా ఉన్నావని రాజుతో చెప్పనమని కూడా రాశాను, నువ్వు రాయలేదని వాళ్ళేమనుకోరులే అన్నారు. నా ముఖం ఎరుపు రంగుకు తిరిగింది. నేను సారథితో బిజీగా ఉండి రాయలేకపోయానా? ఇది నిజమేనా? నేను గదిలోంచి వెళ్ళబోతూ ఆగి అడిగాను, నాన్నగారు, మీరు కృష్ణకి అత్తయ్యకి నన్ను బాగా చూసినందుకు thanks చెప్తూ రాశారా? ఆయన నవ్వారు. అలాంటివి వాళ్ళకి తెలియవు. వాళ్ళ మామయ్య కూతురివిగా నిన్ను బాగా చూడటం వాళ్ళ ధర్మం అనుకుంటారు. కానీ కృష్ణ వేరు నాన్నగారు. అవును వేరు, చాలా వేరు ఆలోచనగా అన్నారు ఆయన. ఎందుకో ఆయన ముఖం విషాదంగా మారింది. తాయారమ్మ కాఫీ తీసుకుని లోపలికి రావడంతో మా సంభాషణ ఆగిపోయింది. ఆ రోజు అమ్మ, నాన్న, సారథి ముగ్గురు పని మీద ఎవరినో కలుసుకోవటానికి వెళ్ళారు. వాళ్ళు ఇక్కడ పెట్టబోయే కంపెనీ గురించి ఆయనతో చాలాసేపు ఏదో చర్చించాలట. నాన్నగారు నన్ను వద్దులే అన్నారు. ఏ కళనుందో అమ్మ కూడా అంత బలవంతం చేయలేదు. సారథి సరే సరి, నేను వచ్చినా రాకపోయినా అతనికి ఒకటేనని నాకెప్పుడో తెలిసిపోయింది. సూర్యుడిలా ఉన్న అమ్మ ముందు నా వ్యక్తిత్వం దివిటీలాగా తెలతెలపోవటం బాగా అలవాటైపోయిన నాకు ప్రత్యేకత లేదనే బాధ కలగటం ఎప్పుడూ లేదు. అమ్మ వాళ్లతో నేను వెళ్ళనవసరం లేదనే ఊహ నాకు ప్రాణం పోసినట్టయింది. నా మనసు స్వేచ్ఛగా ఊపిరి పీల్చింది. కానీ చల్లటి సాయంత్రం ఒంటరిగా కూర్చోవటం కూడా విసుగుగా అనిపించింది. ఇక అమ్మ వాళ్ళు అటు వెళ్ళగానే నేను చెప్పులేసుకుని వంట ఇంట్లోకి తొంగి చూసి, తాయారమ్మగారు నేను ఇప్పుడే అలా వాకింగ్కి వెళ్ళొస్తాను అన్నాను. ఒక్కరునా? ఆశ్చర్యంగా అడిగింది. ఎక్కువ దూరం వెళ్ళనులేండి. నేను ఆవిడ సమాధానం కోసం ఆగకుండా బయటికి వచ్చేశాను. గేటు బయటకు వచ్చి నేను ఒక్క క్షణం తటపటాయించి వెనక్కి తిరిగి ఇంట్లోకి వెళ్ళి నాన్నగారి గదిలో పుస్తకాల వెనక గుప్తంగా దాచిన రీలు తీసుకుని మళ్ళీ బయటకు వచ్చాను. మా వీధి వెనక వైపునున్న మెయిన్ రోడ్లో కుడివైపుగా చివరకు వెళితే అక్కడ ఒక ఫోటో స్టూడియో ఉంది. అక్కడికి వెళ్ళి అది కడగమని ఇవ్వటానికి నిశ్చయించుకున్నాను. ఆ సాయంత్రం వేళ వీధిలో అలా ఒంటరిగా కాలినడకన వెళ్తూ ఉంటే ఎంతో సంతోషంగా హాయిగా అనిపించసాగింది. నా శరీరంలో నూతన రక్తం ప్రవహిస్తున్నంత ఉత్సాహంగా అనిపించింది. నా మనస్సు రెక్కల గుర్రంలా గాలిలో తేలిపోసాగింది. మళ్ళీ అదే భావం, మళ్ళీ మళ్ళీ అదే ప్రశ్న. నేనెంత ప్రయత్నించినా అమ్మ సమక్షంలో ఎందుకు ఇలా ఉండలేకపోతున్నాను? దీనికి కారణం ఏమిటి?
నేను పరధ్యాసగా ఇలా ఆలోచిస్తూ నడుస్తూనే ఫోటో స్టూడియో దగ్గరికి వచ్చాను. రీలు వాళ్ళకిచ్చేసి ఎన్ని కాపీలు కావాలో చెప్పి అడ్వాన్స్ చెల్లించి ఫోటో స్టూడియోలోంచి ఇవతలకు వచ్చి మళ్ళీ ఇంటి వైపు నడక సాగించాను. వచ్చేటప్పుడు ఏదో ఆలోచనలో పడి గబగబా నడిచి వచ్చేశాను. తిరిగి వెళ్ళేటప్పుడు నిదానంగా మనుషులను చూసుకుంటూ సాధ్యమైనంత ఆలస్యంగా ఇంటికి వెళ్ళాలని నిశ్చయించుకుని తీరికగా నడవసాగాను. నా ఎదురుగా వస్తున్న మనుషుల్లో సన్నగా బక్కపలచగా ఉండి పొట్టిగా చూసిన గొడుగుని పొట్టిగా మాసిన గొడుగుని చంకలో పెట్టుకుని వస్తున్న ఒక వయసు మళ్ళిన ముసలాయన నన్ను చూడగానే నవ్వాడు. నేను ఆయన్ని చూడగానే అప్రయత్నంగా ఆగిపోయాను. ఆయన పరిచయస్తుల్లా దగ్గరికి వచ్చి ఆగాడు. నేను ప్రశ్నార్థకంగా చూస్తూ రాని నవ్వుని తెచ్చిపెట్టుకుంటూ నవ్వాను. ఈయన్ని చూశాను, కానీ ఎక్కడా నాకు వెంటనే గుర్తుకు రాలేదు. నన్ను గుర్తుపట్టలేదా? నేను మొన్న బెజవాడ రైలు ప్రయాణంలో. ఆ అవును, మామీ భర్త మొదలియార్ గారు నాకు వెంటనే గుర్తుకొచ్చారు. అప్పుడు ఆయనకి గుండు లేదు. బహుశా మద్రాసు వెళ్ళిపోయినప్పుడు తిరుపతి వెళ్ళుండొచ్చు. నేను సంతోషంగా వినయంగా నమస్కరించాను. ఏమ్మా ఇలా నడిచొస్తున్నావే? ఎంతో మర్యాదగా అడిగారు ఆయన. ఈ ఫోటో స్టూడియోలో రీల్ ఇవ్వటానికి వచ్చానండి, రెట్టింపు వినయంగా సమాధానం ఇచ్చాను. మా ఇల్లు ఇక్కడే, పదా వెళ్దాం. మామీ నిన్ను గురించి చాలా చెప్తూ ఉంటుంది. ఇప్పుడా? సందేహించాను. ఏ ఎంతోసేపు పట్టదు రావటం వెళ్ళటం, అంతా పది నిమిషాలు. ఆమె ఆ సందులోంచి వెళ్తే చాలా దగ్గర. రారా, నిన్ను ఇలా హఠాత్తుగా తీసుకుని వెళ్తే మీ మామీ సంతోషం చూసి తీరాల్సిందే. ఆయన ఆహ్వానాన్ని తిరస్కరించలేకపోయాను. ఎక్కువ దూరం లేదంటున్నాడు. ఇప్పుడు నేను ఇంటికి వెళ్ళి చేసేది కూడా ఏమీ లేదు. అమ్మ వాళ్ళు రాత్రి ఎనిమిది గంటలకు కానీ ఇంటికి రారు. ఆయన వెంట నడిచాను. వీళ్ళ ఇల్లు మా ఇంటికి ఇంత దగ్గరని తెలిస్తే ఈసరికి నేను తప్పకుండా ఒక్కసారైనా వెళ్ళుండేదాన్ని. నన్ను చూడగానే మామీ చెప్పలేనంత ఆనందపడిన దానిలాగా ఆశ్చర్యపోయిన దానిలాగా చూసింది. నమస్కారం చేయబోతున్న నన్ను చప్పున రెండు చేతులు చాచి దగ్గరికి హత్తుకుంది. ఇవాళ ఎంత భాగ్యం నాకు, నీకోసం వెయ్యి సార్లైనా చూసుంటాను అంది. నాకు నిజంగా చాలా సంతోషం అనిపించింది. హఠాత్తుగా నిమ్మలూరులో ఉన్నట్టుగా అనిపించింది. ఆవిడ నా చెయ్యి వదలకుండానే వంటింట్లోకి లాక్కెళ్ళి కుంపటి మీద మరుగుతున్న పాలు దింపింది. చెయ్యి అలాగే పట్టుకుని ఇల్లంతా తిప్పి చూపించింది. బాగా చిన్న ఇల్లు, ఉన్నది వాళ్ళిద్దరే కావటం వల్ల బాగానే సరిపోతుంది. నిండా రెండు వంద గజాలైనా లేని ఆ స్థలంలో వాళ్ళకి సరిపడే ఇల్లు వేసుకోవటమే కాకుండా దొడ్డి వైపున రెండు చిన్న గదులు కూడా వేసి ఎవరికో అద్దెకిచ్చారు. పొదుపు నేర్చుకోవాలంటే తమిళుల దగ్గరే అనే అమ్మ చాలాసార్లు వాళ్ళని మెచ్చుకోవటం గుర్తొచ్చింది నాకు. వీధిలో సన్నజాజి తీగ, ఇక ఇత్తడి కుండీలో తులసి చెట్టు తప్ప ఇంకే చెట్లు లేవు.
ఆ ఇల్లు కట్టుకోవడానికి ఎంత ఖర్చు అయిందో, వచ్చే జీతంలోనే ఆ అమ్మాయి పెళ్లి చేసి ఇల్లు ఎలా కట్టుకున్నారో, ఇంకా ఈ ఇంటి మీద ఎంత అప్పుందో వరుసగా ఏకరువు పెడుతోంది ఆవిడ. నా చెవులు ఆవిడ మాటలను యథాలాపంగా అటు విని ఇటు వదిలేస్తున్నాయి. నా ధ్యాస అంతా చిన్నగా పొందికగా క్లుప్తంగా ఉన్న సంసారం మీదే ఉంది. నిజంగా మనిషికి అవసరానికి మించిన సుఖాలున్న కొద్దీ అశాంతే సుమా అనిపించసాగింది. ఇల్లు చూపించడం అయిన తర్వాత ఆవిడ నన్ను చేయి పట్టుకుని తీసుకెళ్ళి వంట ఇంట్లో పీట వాల్చి కూర్చోమని కుంపటి మీద పెనాం వేసింది. ఆ రోజు సాయంత్రం మామీ చేసి పెట్టిన దోశలు, వాటి రుచి నా జన్మలో నేను మర్చిపోలేను. అంత బాగున్నాయి. ఆవిడేమైనా అనుకుంటుందేమోనని వెళ్ళి కూడా వదిలేసి పె పెట్టినవన్నీ తినేశాను. నాకు టిఫిన్ పెట్టి కాఫీ ఇస్తూ మామీ మధ్య మధ్యలో మా ఇంటి విషయాలు అడిగింది. నేను జాగ్రత్తగా అంటి ముట్టనట్టుగా జవాబు చెప్పాను. నేను ఇక్కడ ఉండగానే ఇద్దరు ముగ్గురు ఇరుగు పొరుగు ఆడవాళ్ళు వచ్చారు. ఒక ఆవిడ సూది దారం ఇవ్వమని అడగడానికి వస్తే మరో ఆవిడ కాస్త సాంబారు పొడి పెట్టమని వచ్చింది. ఇంకో ఆవిడ ఖాళీగా లేరా అంటూ వచ్చి నన్ను చూసి ఏం లేదు ఊరికే వచ్చాను, మళ్ళీ వస్తాలేండి అంటూ వెళ్ళిపోయింది. మామీ అందరితోనూ మాట్లాడినట్టే మాట్లాడింది. నా పట్ల ఆవిడ చూపిస్తున్న అభిమానానికి ఎలాగో అనిపిస్తున్న నాకు ఇది చూడగానే గుండెలు తేలికపడ్డాయి. ఆయన ఆవిడ స్వభావమే అంత స్వతహాగా స్నేహమయి. అందరితోనూ అలాగే సరదాగా ఆపేక్షగా మాట్లాడటం ఆవిడకి అలవాట్లా ఉంది. ఎవరన్నా నన్ను అవసరానికి మించి అభిమానించినా ఆప్యాయత చూపించినా నాకు భయం, జంకు పట్టుకుంటాయి. మా అమ్మ క్లబ్లో కొంతమంది నా దగ్గర చేరి అభిమానం నటించి నా ద్వారా మా అమ్మ చేత తమకు కావలసిన పనులు చేయించుకోవాలని చూస్తారు. దీని మూలంగా అమ్మ చేత నాకు చివాట్లు తిన్న సంఘటనలు చాలా ఉన్నాయి. మామీ నా పట్ల చూపుతున్న అభిమానంలో ఎలాంటి ప్రత్యేకత లేదని గ్రహించిన వెంటనే నాకు ఆవిడంటే నిజమైన ఆపేక్ష కలిగింది. మరి ఈ భాగం ముగిద్దామా? మళ్ళీ రేపు కలుద్దాం. Thank you.